ప్రార్థనలో బలం ఉంటే నీ ప్రార్థన ఒక యుద్ధము వలె పనిచేస్తుందంట. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు అధ్యాయము పన్నెండవ వచనం, మనము పోరాడేది శరీరులతో కాదు గాని అంధకార సంబంధమైన దురాత్మలతో మనము పోరాడుతున్నాము. సమస్యలేమో పైకి ఇంకొక రూపంలో కనబడతాయి, కానీ దాని వెనకాల, ఆ సమస్యల వెనకాల దేవుని బిడ్డలారా కనబడని శత్రువైన సాతానుడు పనిచేస్తా ఉంటాడు. కానీ మనమేమో కనబడుతున్న ఈ శరీర సంబంధమైన విషయాలతో పోరాడుతూ ఉంటాం, శరీర సంబంధమైన మనుషులతో పోరాడుతూ ఉంటాం. కానీ దేవుని బిడ్డలారా, మనం పోరాడవలసింది వీటన్నిటి వెనకాల పనిచేస్తా ఉన్నటువంటి ఆ దురాత్మతో, సైతాను శక్తులతో మనందరము కూడా పోరాడాలి. సాతానుతో పోరాడాలంటే నీ ప్రార్థనలో బలం ఉండాలి. మన సమస్యలతో పోరాడుతూనే ఉంటున్నాం, కానీ దాని వెనకాల ఉన్న సాతాన్ని గెలవలేకపోవడాన్ని బట్టి సమస్యలు సమస్యలుగానే ఉండిపోతున్నాయి. సాతాను చేతుల్లో మనము ఓడిపోతా ఉన్నాం. కాబట్టి మనం కొంచెం బలంగా ప్రార్థన చేస్తుంటే కుటుంబంలో ఏదో శోధన తీసుకొస్తాడు, మన చుట్టూ ఏదో అలజడి తీసుకొస్తా ఉంటాడు, చివరికి మన వీక్నెస్ ఎక్కడుందో అక్కడ దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, కొన్ని శోధనలు అనుకోనకుండా మన జీవితంలో వస్తాయి. ఆ సాతానుడు పెట్టే రకరకాల ఇబ్బందులు చూసి నువ్వు మాత్రం ప్రార్థనా బలాన్ని ఎంత మాత్రము తగ్గించుకోకూడదు. దానియేలు గ్రంథము పదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనం చూడండి. దానియేలు గారంట ఒక విషయం గురించి ప్రార్థన చేస్తున్నాడు. ఒక రోజు, రెండు రోజులు, దేవుని బిడ్డలారా ఇరవై ఒక్క రోజు అయిపోయింది, కానీ ప్రార్థనకి జవాబేమీ కనబడట్లేదు. ఈయన ప్రార్థన ఆగట్లేదు. ఇప్పుడు ఆ పరలోకం నుంచి జవాబు గాబ్రియేలు దేవదూత ద్వారా పంపిస్తా ఉంటే మరి సాతాను ఆ గాబ్రియేలు దేవదూతను అడ్డుకుందంట. ఇరవై ఒక్క రోజు జవాబు రాకుండా ఆపేసిందంట. అప్పుడు దేవుడు చూస్తున్నాడు, ఇరవై ఒక్క రోజులో ఇతని ప్రార్థన తగ్గిపోతుందా, ప్రార్థనలో బలము తగ్గిపోతుందా అని చూస్తా ఉంటే ఇతను ప్రార్థన ఇంకా పెరుగుతుందే కానీ ఎంత మాత్రము తగ్గలేదు. కాబట్టి ఇతని ప్రార్థన బట్టంట దేవుడు ఇంకొక దేవదూతను పంపుతున్నాడు. ఆ దేవదూత పేరు మిఖాయేలు. గుర్తుపెట్టుకోవాలి, ప్రార్థనకి జవాబు తెచ్చేది గాబ్రియేలు అయితే ప్రజల పక్షాన పోరాడేది మిఖాయేలు దేవదూత. కాబట్టి మిఖాయేలు దేవదూతనంట దేవుడు పంపడంట. దేవుడి బిడ్డలారా, అక్కడ మిఖాయేలు దేవదూత ప్రార్థనకు జవాబు రాకుండా ఆపుతున్న ఆ సాతానుతో పోరాటం చేసి ఆ సాతాన్నంట ఓడించి ఆ మిఖాయేలు దేవదూత అంట గాబ్రియేలు దేవదూతను కిందకి పంపించి దానియేలు ప్రార్థన జవాబు పంపించిందంట. ఈ ప్రార్థనకు జవాబు వెనకాల దేవుడి యొక్క ఆలస్యమేమీ కాదు, కానీ సాతాను యొక్క ఆటంకం, సాతాను యొక్క శోధన ఉన్నది. కాబట్టి ఈ దానియేలు ప్రార్థన మిఖాయేలు దేవదూత దిగి వచ్చి సాతానుతో పోరాడేటట్టుగా ఇతని ప్రార్థన పనిచేసింది. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి మనము బలమైన ప్రార్థన చేయాలి.